సో ఇక్కడ చూడండి, కొంచెం నెక్స్ట్ వన్ చూడండి ఒకసారి, కొంచెం డిస్టర్బెన్స్ అయింది. ఇక్కడ కంపించే వస్తువులు ధ్వనిని ఉత్పత్తి చేస్తాయి ఒక ఎగ్జాంపుల్. రసాయన చర్యలు అవి జరిగే విధానాన్ని అనుసరించి అనేకమైనటువంటి రకాలు ఉంటాయి. జీవులు పరస్పరం ఒకదాని మీద ఒకటి ఆధారపడి పరిసరాల మీద ఆధారపడతాయి అనేటువంటి మూడు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. అవి భావనకు సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్. తర్వాత సాధారణీకరణం అంటే ఏంటి, జనరలైజేషన్ అంటే ఏంటి? పరస్పర సంబంధం కలిగిన యథార్థాలతో ఉన్న సామాన్య లక్షణాలు తెలియజేయడాన్ని ఏమంటామంటే సాధారణీకరణం అంటాము లేదా జనరలైజేషన్ అని చెప్తాము. అంటే పరస్పర సంబంధం కలిగిన యథార్థాలతో, అంటే పరస్పర సంబంధం కలిగినటువంటి యథార్థాలతో ఉన్నటువంటి జనరల్ క్యారెక్టర్స్ని, సామాన్యమైనటువంటి లక్షణాలు తెలియచేయటాన్నే సాధారణీకరణం అంటాము. ఇది ఒక ఎగ్జాంపుల్ మీరు చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక్కడ లోహాలను వేడి చేస్తే వ్యాకోచం చెందుతాయి, ఆమ్లాలు రుచికి పుల్లగా ఉంటాయి, గడ్డి జాతి మొక్కల్లో పరాగ సంపర్కం గాలి ద్వారా జరుగుతుంది. అంటే ఇక్కడ లోహాలు అనేవి మిగతా నేను ఇనుము ఇవ్వచ్చు, మిగతా ఇవ్వచ్చు. కాబట్టి ఇక్కడ ఇలాంటి ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా మనకి సాధారణీకరణం అవుతాయి. దయచేసి గమనించండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒకసారి ఏ వీడియో అయినా ఏ ట్యూబ్లో వీడియో చూసినా ఖచ్చితంగా మీ దగ్గర బుక్స్ ఉండాలి. ఆ బుక్స్ ఉన్నప్పుడు మేము తప్పు చెప్పినా కొంచెం రైట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్, రెండు లేక అంతకంటే ఎక్కువ భావనల సాన్నిహిత్యాన్ని తెలియచేసేదే సాధారణీకరణము. అంటే సాధారణీకరణంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ కాన్సెప్ట్లు ఉంటాయి. కాబట్టి రెండు లేదా అంతకంటే ఎక్కువ భావనల సాన్నిహిత్యాన్ని తెలియచేసేదే సాధారణీకరణం అని చెప్పవచ్చు. తర్వాత ప్రాకల్పన లేదా పరికల్పన విషయంలో నిజమైనటువంటి ప్రవచనం ఏంటి, ఏంటి పరికల్పన అంటే ఏంటి, అసలు ప్రాకల్పన అంటే ఏంటి అని చూస్తే ఇక్కడ పైవన్నీ ఆన్సర్ ఇచ్చాను. పరిశీలించిన సంఘటనల మధ్య ఉన్నటువంటి సంబంధాల గురించి తెలిపే ప్రాథమిక భావనే పరికల్పన. పరిశీలించిన సంఘటనల మధ్య ఉన్నటువంటి సంబంధాల గురించి తెలిపే ప్రాథమిక భావనే మనకి ప్రాకల్పన లేదా పరికల్పన అవుతుంది. రెండు, పరిశీలించిన దృగ్విషయాల వివరణకు మూలాధారమైనటువంటి ఊహనే మనం ప్రాకల్పన లేదా పరికల్పన అని చెప్తాము. అంటే పరిశీలించిన దృగ్విషయాల వివరణకు మూలాధారం అయినటువంటి ఊహ, దాన్ని మనం పరికల్పన అని చెప్పొచ్చు. తర్వాత ప్రాకల్పన పరీక్షించబడి ఉండదన్నమాట. ఇవన్నీ దేనికి సంబంధించినవి అంటే పరికల్పన విషయంలో నిజమైనటువంటి ప్రవచనాలు ఇవి. ఓకేనా? తర్వాత మనకి ఉత్తమ ప్రాకల్పన లక్షణం కానిదేది అంటే ఉత్తమ ప్రాకల్పన ఎలా ఉంటుందంటే తార్కికంగా వాస్తవంగా ఉంటుంది, దత్తాంశ సేకరణకు అనుకూలంగా ఉంటుంది, స్పష్టతతో ఉంటుంది, పునఃపరిశీలనకు అనువుగా ఉంటుంది, సిద్ధాంతాలకు నియమాలకు వ్యతిరేకంగా ఉండదు. కానీ ఇక్కడ ఏమన్నాను, సిద్ధాంతాలకు నియమాలకు వ్యతిరేకంగా ఉండేది అని చెప్పాను. ఇది తప్పు అనమాట. కాబట్టి ఉత్తమ ప్రాకల్పన లక్షణాలు ఏంటంటే సిద్ధాంతాలకు నియమాలకు వ్యతిరేకంగా ఉండదు, తార్కికంగా వాస్తవికంగా ఉంటుంది, దత్తాంశ సేకరణకు అనుకూలంగా ఉంటుంది, స్పష్టతతో ఉండి పునఃపరిశీలనకు అనువుగా ఉంటుంది. అది ఉత్తమ ప్రాకల్పన లక్షణాలు. తర్వాత సత్యాల మధ్య సంబంధాన్ని లేదా సత్యాలను అర్థవంతమైన రీతిలో వివరించే ఒక మార్గం ఏంటంటే సిద్ధాంతం. అసలు సిద్ధాంతం లేదా థియరీ అంటే ఏంటి? సత్యాల మధ్య సంబంధాన్ని లేదా సత్యాలను అర్థవంతమైన రీతిలో వివరించే ఒక మార్గమే సిద్ధాంతమని చెప్పొచ్చు. ఇంకో సిద్ధాంతానికి డెఫినేషన్ ఏంటంటే పరిశీలనలను కామ భావనలను కామ ప్రాకల్పనలను కామ సూత్రాలను నియమాలను అన్నిటినీ ఒకే నిర్మాణంలో తీసుకొచ్చేదే సిద్ధాంతం. పరిశీలనను, భావనలను, ప్రాకల్పనలను, సూత్రాలను, నియమాలను వీటన్నిటినీ ఒకే ఒక నిర్మాణంలో తీసుకొచ్చేదే సిద్ధాంతం అని చెప్పొచ్చు. మరి సిద్ధాంతం యొక్క లక్షణాలు ఏంటి? ఇక్కడ సిద్ధాంత లక్షణాల్లో కానిదేంటి అని అడిగాడు. సిద్ధాంత లక్షణాల్లో కానిదేంటి అయితే ఏంటి ఉన్నాయి చూడండి ఒకసారి. సిద్ధాంతాలు అనేవి స్పష్టపరచబడవు. ఓకే, అంటే ఇక్కడ చూడండి, సిద్ధాంతం యొక్క లక్షణాలు ఏంటి? నిరూపణ కోసము వ్యాఖ్యానానికి నిలబడుతుంది. ఓకే, ప్రాయోగిక సమాచారం ఆధారంగా ప్రతిపాదించబడుతుంది. 3, యథార్థాలపై ఆధారపడి ఉండేదే సిద్ధాంతం యొక్క లక్షణాలు. అంటే సిద్ధాంతాలు అనేవి స్పష్టపరచబడతాయి, కానీ ఇక్కడ ఏమన్నాను? సిద్ధాంతాలు అనేవి స్పష్టపరచబడవు అని చెప్పాను కాబట్టి ఇది తప్పు అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం సిద్ధాంతం యొక్క లక్షణాలు ఏంటంటే సిద్ధాంతాలు అనేవి నిరూపణ కోసము వ్యాఖ్యానానికి నిలబడతాయి. సిద్ధాంతం అనేది ప్రాయోగిక సమాచారం ఆధారంగా ప్రతిపాదించబడుతుంది. సిద్ధాంతాలు అనేవి యథార్థాలపై ఆధారపడి ఉంటాయి. సిద్ధాంతాలు అనేవి స్పష్టపరచబడతాయి. ఇవి 4 ఇదనమాట. కానీ కానిది ఏంటి ఇక్కడ? సిద్ధాంతాలు అనేవి స్పష్టపరచబడవు అన్నాడు. కాదు, సిద్ధాంతాలు అనేవి స్పష్టపరచబడతాయి. 4 క్యారెక్టర్స్. కానీ ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి అది ఇచ్చాను అనమాట. అనేక ఉదాహరణలతో విస్తారంగా పరిశీలించిన తర్వాత ఏర్పడిన సాధారణీకరణం ఏంటి? అనేక ఉదాహరణలతో విస్తారంగా పరిశీలించిన తర్వాత ఏర్పడినటువంటి సాధారణీకరణమే మనకి సూత్రం అని చెప్పొచ్చు. సూత్రం. ఓకే, తర్వాత నియమం అంటే ఏంటి? చాలా విస్తారంగా పరీక్షించబడి సప్రమాణత నెలకొల్పబడినటువంటి సిద్ధాంతమే నియమం అనబడుతుంది. ఓకే, తర్వాత ఇక్కడ మనకి 47 చూడండి, జతపరచము. ఎక్కడైనా మ్యాచింగ్ క్వశ్చన్ ఇచ్చినప్పుడు నేను డైరెక్ట్ ఆన్సర్ ఇస్తున్నాను, దయచేసి ఇది గమనించండి. ఇక్కడ ఒకే ఒక పరిశీలన ద్వారా ఏర్పడిన ఉత్పత్తి యథార్థమని, ఉదాహరణలతో విస్తారంగా పరిశీలించిన తర్వాత ఏర్పడిన సాధారణీకరణమే సూత్రమని, పరీక్షించబడి సప్రమాణత నెలకొల్పబడినటువంటి సిద్ధాంతమే నియమము. అంటే పరీక్షించబడి సప్రమాణత నెలకొల్పబడిన సిద్ధాంతమే నియమమని, ఉదాహరణతో విస్తారంగా పరిశీలించిన తర్వాత ఏర్పడినటువంటి సాధారణీకరణమే సూత్రమని, ఒకే ఒక పరిశీలన ద్వారా ఏర్పడిన ఉత్పత్తి అని అంటే యథార్థమని చెప్పొచ్చు. ఓకే.